Good morning friends. ఇక మార్నింగ్ అయితే tiffin చేస్తున్నా. దొడ్డ అటుకులు వేద్దామని అయితే పెట్టుకున్నా, ఎందుకంటే ఫస్టే కడిగి పెడితే మెత్త మెత్తగా అవుతాయని. ఇప్పుడైతే అవైతే వింపుకున్నా, ఇవి కడిగి పెట్టాలి. ఏంటంటే అంటే దొడ్డ అటుకులు పోపేస్తున్నా మార్నింగ్ మార్నింగ్. ఏం చేస్తున్నావు?
ఏం నిమిషం నిమిషం నిమిషం.
నిల్చున్నావా? కళ్యాణ్ కనబడితేనే లేదు ఇంట్లో. కొంచెం ఇవి ఇట్లా వేపుకునే ఏదైనా పోపు వేసుకునేటప్పుడు ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఇవైతే కొంచెం కలర్ వచ్చే వరకు ఉండాలి. ఎందుకంటే అవి తినేటప్పుడు మంచిగా అనిపిస్తాయి, లేదంటే అవి కరకర అన్నట్టుంటే బాగుండే. కొంచెం నేనైతే దగ్గర అంటే ఏమంటారు కొంచెం బాగా ఉడికే వరకు అయితే ఉంచుతా. మీరు ఎట్లా చేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి. అటుకులు అంటే ఏదైనా ఇంకా పేపర్ అటుకులు అయితే మొత్తం ఇట్లా ఏమంటారు biryani కి ఎట్లా ఫ్రై చేస్తారో అట్లా చేస్తాను నేను. వీటికి కూడా అంతే, అంటే ఈజీగా తినేయచ్చు, తింటే కూడా టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్ అయితే అది. ఇక దొడ్డ అటుకులు అయితే తడపాలి. ఫస్ట్ పెట్టుకున్నా, లైట్ ఉందా వేసేటప్పుడు చూపిద్దామని.
రైట్.
ఆ స్టైల్లో మేమైతే దొడ్డ అటుకులు పోపేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు మీరు ఎట్లా ఇస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి, కామెంట్ పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిఫరెంట్ స్టైల్లో వేసుకుంటారు కదా. ఇదైతే సాల్ట్ వేస్తున్నా, ఇంకొంచెం ఎలా కారం సరిపోతే కొంచెం కారం
సరిపోతుంది.
అదే చల్లాలా సరిపోతుంది.
చల్లు లైట్గా.
అయితే కారం చల్లుతున్నా, నార్మల్గా అయితే వల్లద్దు కానీ కొంచెం టేస్ట్ ఉంటుందని. ఇవి ఎంత?
కిలా కిలా
కేజీన్నర? కేజీన్నర
కిలోన్నర.
బాగా అయితే ఇవి కొంచెం ఉంటే ఇంకా బ్రౌన్ కలర్ రాలేదు, బ్రౌన్ కలర్ టైప్ రాలే కదా.
వత్తది వస్తాయి.
గడియ వరకు వస్తుందా? ఇది మంట చిన్నగా వస్తుంది,
చిన్నగా పెట్టిన, చిన్నగా పెట్టు.
చిన్నగా పెద్దగా కొంచెమే వెలుగుతుంది మంట, బాగా ఏడ కనిపిస్తున్నాయి.
ఆ.
ఏదేదో ఉన్నది ఇక్కడ. వాటర్ అంపేస్తా.
ఉమ్.
ఇవి వాటర్ అయితే ఇట్లా ఉంటే బాగాసేపు ఉండేసరికి వీర్చుకుంటాను ఇవి. అదైతే డైరెక్ట్ వెళ్ళిపోతాయి కదా, అట్లా కొంచెం గట్టిగా ఉంటాయి, మనం అది తీసుకోవాలి.
ఉమ్.
అవసరం ఇవాళ కూడా వచ్చింది కదా.
ఉమ్.
ఇవి ఇట్లా వాటర్ మస్తు వీర్చుకున్నాయి, తీద్దామంటే గట్టిగా పిండుదామంటే వాటర్ పోతున్నాయి.
ఉమ్. కాలు కాంచ. ఉండు. మూత పెట్టి.
అడొక స్పూన్ ఉంది అయితే.
ఉమ్.
తింటానా?
టేస్ట్ ఎట్లున్నాయి?
టేస్ట్ మంచిగా, Super super.
బాగున్నాయి. అవునా? కొంచెం మెత్తగా అయినట్టున్నాయి కదా అవి. తడిపేసరికి కొంచెం ఆగేసరికి వాటర్ అయితే ఎక్కువ పీల్చుకుని అయితే కొంచెం మెత్తగా అయినాయి. నేను కూడా కొన్ని తినేస్తా.
ఓకే.
నీ లైటింగ్ నాకైతే అట్లనే వస్తుంది. టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కొంచెం అనిపిస్తుంది. మంచిగా ఉన్నాయి ఇవి, డిఫరెంట్గా అనిపిస్తాయి ఇట్లా వెరైటీ చేసి పెట్టుకుంటే. ఏట
గుడ్లు ఎక్కడే అవి?
అవి నత్త గుడ్లు అంటే పలిగిపోతున్నాయి అవి ఎట్లా అంటే
పలిగిపోతాయి.
అవి పిల్లలు పెడితే అంత కళ ఖరాబ్ అవుతుంది. ఎందుకు అట్లా చేస్తాను?
పలిగిపోతున్నాయి అవి.
అట్టి వలిగిపోతలేవు,
మరి అవి ఎట్లా నత్త గుడ్లు ఎందుకైతే అవి కావచ్చు?
అట్టి వలిగిపోతానే ముట్టు ఇట్లా గిట్లా అంటేనే వలుగుతున్నాయి. కానీ నువ్వు ఎట్లా నువ్వు ఏమంటున్నావు అవిటిని?
అవునా? గిట్ల
అయ్యో అవిటి ఏం ముట్టకుంది అట్టేనే అవిటి ఏం ఏమనకుందే వలిగిపోతానే అంటున్నావు నువ్వు.
అంటే అవి న్యాచురల్ అయితే వలగాలి, లేకపోతే అవి ఏంటివో అనుకోవచ్చు.
ఆగుతుంది ఇంకా
ముడితే వలుగుతున్నాయి. ఒకటి చేతులే, ఒక్క నిమిషం ఆగు. ఇది వలుగుతుందా?
పలుగుతుంది. ఒకసారి దాన్ని ఒత్తు
అవునా? ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా చూపెట్టు.
ఒత్తు.
ఇక కనిపిస్తుందా? ఎంటుకంత ఉంది అసలు.
మన నత్తలు మరి ఈ నత్త గుడ్లు అంటే నవ్వుతలేవు కదా.
నమ్ముతలేను నేను. అంటే నత్తగుడ్లు అంటే నాకు తెలివే అవి. మా పక్కింటి అయితే
అవి నత్తలు గిట్లా అన్నప్పుడు నత్తలు అన్ని ఈడ తెచ్చుకున్నా కుప్పేస్తే ఏమో నాకు కోపం వచ్చి ఒక్కటి బయటికి వెళ్తాడని వచ్చితే అలాకై తెల్ల బయటికి వెళ్ళినాయి. అయ్యో నత్త గుడ్లని అర్థం అయిపోయింది.
వీళ్ళంతా పెయింట్ పెయింట్ గీకుతుర్రా వీళ్ళంతా. కలర్ అంతా తీసి మళ్ళీ కలర్ వేస్తారు కావచ్చు.
అందీపు అందీపు వీళ్ళు ఏం చేస్తున్నారు మట్టితోను? మట్టి ఎవరు తీసుకొచ్చిరా? తమ్ముడు వీళ్ళు ఇటు రిత్విక్ తమ్ముని వీళ్ళు ఏడున్నాడు తమ్ముడు? ఏం చేస్తారు?
గోర్లు ఇస్తున్న గోర్లు
పెద్దగానే తీపి తీసినావా? తేది కాళ్ళకి కూడా ఉన్నాయా?
కాలేస్తుంది కాళ్ళ పోట్రే తాకింది అనుకో ఏదైనా దెబ్బ.
అవునవును, పప్పు అయితే రెండు లేచిపోయినాయి కాళ్ళే గోర్లే అవి ఎట్లయినా చూడు కాళ్ళకి పెద్ద నేలు గోర్లు పప్పాయి. ఇంక ఇదేం బొమ్మ చేసినావు ఇది? వినాయక. ఇది దీని మీద క్లాత్ మీద కావాలని పెట్టినావా? మా దీపు తేజ చేసిన వినాయక్ ఉంది. ఫ్లవర్ పెట్టినావా చేతిలో? లడ్డా అది.
లడ్డు.